సినిమా ప్రమోషన్స్ లో భాగంగా బచ్చల మల్లి చిత్ర యూనిట్ tuni పట్టణంలో సందడి చేశారు. స్థానిక క్రికెట్ టీంతో ఈ టీం క్రికెట్ ఆడి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా నిర్వహించిన ట్రాక్టర్ పోటీలు ఆకట్టుకున్నాయి.
కాకినాడ జిల్లా tuni పట్టణంలో బచ్చల మల్లి చిత్ర యూనిట్ సోమవారం సందడి చేశారు. సినిమా ప్రమోషన్స్ లో భాగంగా పట్టణానికి విచ్చేసిన చిత్ర యూనిట్ సభ్యులకు స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనంతరం వీరంతా రాజా గ్రౌండ్ కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ముందుగా ట్రాక్టర్ పోటీలు నిర్వహించారు. విజేతలకు చిత్ర యూనిట్ సభ్యులు యాభై వేల రూపాయల నగదు బహుమతిని అందజేశారు. చిత్ర యూనిట్ సభ్యులు స్థానిక క్రికెట్ టీంతో కలిసి క్రికెట్ ఆడి అందరినీ అలరించారు. ఈ సందర్భంగా దర్శకుడు సుబ్బు మంగాదేవి మాట్లాడుతూ tuni మండలం ఎస్ అన్నవరం గ్రామానికి చెందిన బచ్చల మల్లి అనే వ్యక్తి ఇతివృత్తాన్ని ఆధారంగా చేసుకుని చిత్రాన్ని రూపొందించడం జరిగిందన్నారు. క్యారెక్టర్ వరకు మాత్రమే అతని నైజాన్ని తీసుకోవటం జరిగిందని, కథ కథనం ఆకట్టుకునే విధంగా ఉంటుందని తెలిపారు. హీరో అల్లరి నరేష్ మాట్లాడుతూ చిత్రంలో తన నటన ప్రత్యేకంగా ఉంటుందని తెలిపారు. ఈ చిత్రం తన కెరీర్లో ఒక మైలురాయిగా నిలుస్తుందని తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. స్థానికులు అభిమానులతో సెల్ఫీలు దిగి అందరినీ ఉత్సాహపరిచారు. నార్ల రత్నాజీ పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో నిర్మాతలు, పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
Welcome on to stage, sir. Here we have our handsome hero, Allari Naresh garu. Yes.
ఏదో నేను గొప్ప చేద్దాం అనుకుంటే మీరేంట్రా ఇలా అయిపోయారు?
Yes, and అలాగే ఈ రోజు మీ అందరినీ కలవడానికి మన హాస్య మూవీస్ ప్రొడ్యూసర్ రాజేష్ వందా గారు ఇక్కడికి వచ్చేసారు. అండ్ మన బచ్చల మల్లి జానవి డైరెక్టర్ సుబ్బు గారు ఇక్కడికి వచ్చేసారు. అండ్ అలాగే.
మీ ఎంతో కష్టపడి సినిమా తీసినా మీరందరే మీడియా వాళ్ళే, మీరందరూ తీసుకెళ్ళి ఈ సినిమాని బయటకి అంటే జనాలకి ఇంకా ఎక్కువ తెలియజేయాలి. సో మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you. And అలాగే ట్రాక్టర్ పోటీలో విన్ అయిన చిన్నయ్య గారికి, అండ్ అలాగే మా మీద బచ్చలమల్లి టీం మీద విన్ అయిన ఇక్కడ లోకల్ టీం వాళ్ళకి ఆ, ఇద్దరికి fifty fifty thousand cash prize ఇవ్వడం జరిగిందండి. అంటే నేను ఫస్ట్ టైం నేను వచ్చి ఏదో ఈవెంట్ చేద్దాం సార్ అంటే ఏం చేద్దాం అంటే రెగ్యులర్గా వెళ్ళి ఏదన్నా ఆ, మనం మనం నార్మల్గా ప్రీ రిలీజ్లో చేస్తాం కదా, అలా ఏదన్నా డాన్స్ పర్ఫార్మెన్స్ అలాగే అంటే అలాంటివన్నీ వద్దండి, ఏదైనా కొంచెం కొత్తగా చేద్దాం, ట్రాక్టర్లు పోటీ చేద్దాం అంటే ఓకే, ఎందుకంటే సినిమాలో హీరో ట్రాక్టర్ డ్రైవర్ కాబట్టి అలాంటిది ఏదో ఉంటే బాగుంటుంది అనుకున్నాం. సడన్గా ఈయన వచ్చి చెప్పాడు, అంటే నేను దాదాపు ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు ఏమి ఉంటుందండి క్రికెట్ ఆడి, ఈయన వచ్చి క్రికెట్ ఆడమన్నాడు ఇవాళ. సో నా భయం ఏంటంటే ఫస్ట్ బాల్ అవుట్ అయిపోతాను, లక్కీగా అవ్వలేదు.
లాస్ట్ ఓవర్ వరకు ఉన్నాను. And twenty seven runs. Okay, పాప వాళ్ళు బౌలింగ్ కొంచెం ఈజీగానే వేసారులేండి మన కోసం. బట్ అంటే వాళ్ళందరూ ప్రొఫెషనల్ ప్లేయర్స్, మేము కాదు. సో thank you అండి ఆల్ the వచ్చిన చైతన్య గారు, ఆ టీం అందరికీ పేరు పేరున thank you ప్రతి ఒక్కరికి. ఫర్ అంటే ఒక మంచి మ్యాచ్, ఒక చిన్న అంటే రెగ్యులర్గా కాకుండా కొంచెం కొత్తగా చేయటం జరిగింది. అండ్ ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి రీజన్ అంటే నాకు కథ సుబ్బు గారు ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ కథ చెప్పారండి. కథ చెప్పిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ఏంటి సార్ ఎక్కడి నుంచి మీకు అలా ఎందుకు కథ పుట్టిందంటే, ఇది మా మా ఊర్లో ఒక అతను ఉన్నాడండి, బచ్చల మల్లి అతని పేరు, అతను ఇన్స్పైర్ అయ్యి చేసుకున్నాను. అండ్ టైటిల్ పెట్టేసి వచ్చాడు. ఫస్ట్ జనరల్గా మనం ఏదైనా ఒక కథ చెప్తే దాని తర్వాత అనుకుంటాను, నేను టైటిల్ అది ఫిక్స్ చేసాను. అవునా అండి అనుకున్నాం. దాని తర్వాత ప్రాసెస్లో ఎక్కడ అనుకుంటున్నారండి అంటే తర్వాత రాజా గారు వచ్చారు, ఆయన కథ విన్నారు, నచ్చింది, అంత అయిపోయిన తర్వాత షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఎక్కడ పెడుతున్నారన్న అంటే అన్నవరంలో స్టే సార్, తునిలో షూటింగ్ సార్, తుని పరిసర ప్రాంతాలు అన్నవరం ఎన్ని దగ్గర ఇక్కడ ఈ లొకేషన్లో చేద్దామండి. అక్కడ ఏంటంటే స్పెషల్గా ఏంటి అక్కడ అన్న అంటే మనం జనరల్గా గ్రీన్స్ ఉంటాయో లేకపోతే మన రాజమండ్రి అంటే అటు అనుకుంటాం కదండి, అరకంటే కొండ ప్రాంతాలు ఉంటాయని. అక్కడ ఏంటంటే ఈ నన్ను కన్విన్స్ చేసింది ఏంటంటే గోను సంచులు అన్నీ అక్కడ ఎక్కువ, అంటే Asia's biggest gunny bag industry ఇక్కడే ఉందండి. సో దాంట్లో జరుగుతుంది కదా కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది, అండ్ మనంతా సెట్ చేసుకున్నా అక్కడ ఉన్నంత లైవ్ రాదన్నారు. తర్వాత తెలిసింది ఏంటంటే ఆయన సొంత ఊరు ఇదని. అప్పుడు అండ్ ప్లస్ ఆయనకి అప్పుడు పాప కూడా పుట్టింది. సో ఇక్కడే ఉండి ఆయన సో అంటే మహాలక్ష్మి పుట్టింది, డెఫినెట్గా అక్కడి నుంచి అన్ని ఆయన కలిసి వచ్చినాయి, అలాగే కలిసి రావాలి. అంటే చాలా కష్టపడ్డాడు. అంటే నిజంగా మీ అంత మాటలు చెప్పుకున్నా కూడా అంటే కథ విన్నప్పుడు మాకు ఒకటి అంటే ఆయన కథ చెప్తుంటే మేము ఊహించుకుంటాం ఇలా ఉండబోతుంది ఇలా ఉండబోతుంది, నా మన ఒక నా ఇమాజినేషన్ మనం ఊహించుకుంటాం. ఏదైతే చెప్పాడో అంతే బాగా ఎగ్జిక్యూట్ చేశాడు, అంతే బాగా తీశారు. అండ్ అలాగే ప్రతి ఒక్కరు ఆర్టిస్ట్, రావు రమేష్ గారు కానివ్వండి, లేకపోతే హేమ గారు, మన మన అమృత గారు కానివ్వండి, మన
ఈరోజు చాలా సపోర్ట్ చేశారు. చాలా మంచి ఈవెంట్ తునిలో జరగడానికి మీ అందరి సపోర్ట్ వల్లే జరిగింది. ఆ ముఖ్యంగా ట్రాక్టర్ పోటీలు ఏదైతే కానీ, లేకపోతే క్రికెట్ మ్యాచ్ బచ్చల మల్లి టీం వర్సెస్ లోకల్ టీం అని క్రికెట్ మ్యాచ్ జరగడం, అలాగే ముఖ్యంగా మరీ ముఖ్యంగా సాంగ్ లాంచ్ ఏదైతే థీమ్ సాంగ్ లాంచ్ అయిందో అది సినిమాలో చాలా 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 ఇంపార్టెంట్ సాంగ్ అండి. ఎందుకంటే అలా వచ్చి వెళ్ళిపోయే సాంగ్ కాదు అది, వచ్చి గుర్తుండిపోయి మిమ్మల్ని ఆలోచింపజేసే సాంగ్ అది. కేవలం సినిమాలోనే కాదు, మీరు లిరికల్గా విన్నా కూడా ఆ సాంగ్కి చాలా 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 వాల్యూ ఉంటుందండి. అంటే ఆ సాంగ్ ఈ సినిమాకి మాకు రెస్పెక్ట్ని తెచ్చే సాంగ్ అవుతుంది, అది డెఫినెట్గా నమ్ముతున్నా. అలాంటి సాంగ్ రాయడానికి ఎంతో తన పాపం తన టైంని త్రీ మంత్స్ టైంని నా కోసం స్పెండ్ చేసిన Purnachari one of the finest lyricist అవ్వబోతున్నాడు. Just ఈ చాలా సాంగ్స్ ముందు రాసినా కానీ ఈ సాంగ్ మాత్రం తనకి విజిటింగ్ కార్డ్ లాంటిది అవుతుంది, ఖచ్చితంగా అవుతుందని నేను బలంగా చెప్పగలను. అండ్ బచ్చల మల్లి అనే సినిమా ఇరవయో తారీఖు డిసెంబర్ రాబోతుందండి.
డెఫినెట్గా ఈ సినిమా మీకు థాట్ ప్రాసెస్ని ఎంతో కొంత మార్చే సినిమా అవుతుంది. చాలా రోజులు మీరు మాట్లాడుకునే సినిమా అవుతుంది. బచ్చల మల్లి అనే క్యారెక్టర్ని మీరు తిడతారు, చిరాకు పడతారు, ప్రేమిస్తారు, జాలి పడతారు. ఇన్ని ఎమోషన్స్తో ట్రావెల్ అయ్యే క్యారెక్టరే బచ్చల మల్లి. ఆ క్యారెక్టరైజేషన్ మళ్ళీ ఏదో సపరేట్గా ఎవరిదో అనుకోవడానికి మాత్రం ఛాన్స్ లేదండి. ఖచ్చితంగా అది మీలో కూడా ఉండే ఒక క్యారెక్టరైజేషన్ అయి ఉండొచ్చు. దయచేసి సినిమా చూసిన తర్వాత మీకు ఒకసారి చెక్ చేసుకోవాలనిపించే అంశం మీలో ఉండే మూర్ఖత్వం, అది బార్డర్ దాటిందా లేదా అన్నది మాత్రం ఈ సినిమా చూసిన తర్వాత మీరు డెఫినెట్గా ఒకసారి అయితే మాత్రం అనుకుంటారు ఎంత మోతాదు నాలో ఉందని. అలాగే నా మా ప్రొడ్యూసర్ రాజేష్ గారు ఈ సినిమా తీయడానికి one of the biggest reasons Rajesh Danda గారు. నిజంగా చెప్తున్నానండి, ఏదో పక్కన ఉన్నారని పొగడడం లేకపోతే ఏదో కాదు, ఆయన లేకపోతే ఈ సినిమా ఇంత బాగా నేను తీయడానికి అవకాశం ఉండేది కాదు. Thank you Rajesh గారు, ఎప్పటికీ మీకు నేను లైఫ్ లాంగ్ రుణపడే ఉంటాను బచ్చల మల్లి విషయంలో. అండ్ నా నా హీరో నరేష్ గారు, నిజంగా అంటే చాలా సినిమాలు అంటే నాంది తర్వాత నరేష్ గారు ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటున్నారు అన్నారు, కానీ అది ఎంత కాదండి. ఆయన నేను అనే సినిమా దగ్గర నుంచి శంభో శివ శంభో, విశాఖ ఎక్స్ప్రెస్, ప్రాణం, ఇలాంటి అన్ని సినిమాల్లో, మహర్షి, ఎన్నో సినిమాల్లో, గమ్యం, ఇలాంటి సినిమాలో ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చే యాక్టర్ అండి ఆయన. అంటే not only hero, hero who can perform any character with ease అండి. అలాంటి ఆ హీరో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండడం ఎంత అదృష్టం అంటే, నాకు ఈ బచ్చల మల్లి అనే సినిమాకి నరేష్ గారే హీరో రావడానికి నాకెంత ఆ అదృష్టం కలిసి వచ్చిందండి. Thank you so much Naresh sir, నిజంగా.
ఓకే ఓకేనా? హాయ్ అండి, ఈరోజు తుని ప్రెస్ మీట్కి వచ్చిన మీడియా మిత్రులందరికీ thank you. Bachhala Malli December ఇరవయో తారీఖు రిలీజ్ అవుతుంది. నరేష్ నరేష్ గారి కెరియర్లో the biggest block buster కొట్టబోతున్నాం. బచ్చల మన్ బచ్చల మల్లి వెనక నరేష్ గారు వేరు, బచ్చల మల్లి రిలీజ్ తర్వాత నరేష్ గారు వేరు. డెఫినెట్గా ఈ సినిమా మా బ్యానర్లో అతిపెద్ద నెంబర్ వన్ ప్లేస్లో నిలబడుతుందని బలంగా నమ్ముతున్నాను. సుబ్బు ఏం కథ అయితే చెప్పాడో దాని అంతకంటే అద్భుతంగా ఈ సినిమా తీశాడు. మళ్ళీ కలిపి మా హీరో గారితో, మళ్ళీ మా డైరెక్టర్ సుబ్బు గారితో ఇంకో సినిమా చేయాలని కోరుకుంటున్నా. Please watch Bachhala Malli on December twenty eighth. Thank you.
నేను ఈ సినిమాలో పది నిమిషాలే కనిపిస్తాను, కానీ చాలా ఇంటెన్స్ రోల్ ఇవ్వడం జరిగింది. పది నిమిషాలు కనిపించి మాట్లాడేంత నాకేం లేదు, కానీ నేను కనిపిస్తే నాకు ఉపయోగపడుతుందని నన్ను మాట్లాడమన్నారు. దానికి చాలా thank you Subbu అన్న, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks అన్న. ఆ, ఒక క్యారెక్టర్ మీద, కేవలం ఒక క్యారెక్టర్ మీద సినిమా తీయడం చాలా కష్టం అండి. మనం చూసిన సినిమాల్లో అర్జున్ రెడ్డి లేదంటే ఇలాంటివి కొన్ని బచ్చల మల్లి గురించి కూడా అలాగే గట్టిగా మాట్లాడుకుంటామని నేను చాలా బాగా నమ్ముతున్నాను. నాకు కథ తెలుసు, పనిచేసినప్పుడు కూడా నాకు అదే అనిపించింది. నరేష్ గారు ఈ సినిమా తర్వాత మీకు బచ్చల మల్లి అన్నది అది అదొక కిక్ ఎక్కువ చూడండి. కొంచెం మనం నైట్ నైట్ వేసినప్పుడు ఆ కిక్ ఉంటుంది ఈ సినిమాలో. నేను గట్టి నమ్ముతున్నా, అలాగే ఉండబోతుంది. డిసెంబర్ ఇరవయో తారీఖు తునిలో బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ రావాలని గట్టిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చూస్తారు ఈ సినిమాలో వచ్చే హై కోసం. Thank you so much ఈ ఆపర్చునిటీ.